భక్త్ సింగ్ గారు ఏం చేశారంటే, ప్రభువా నేనేమైనా దోషం చేశానా, తప్పుగా మాట్లాడానా, తప్పుగా ఎవరినైనా గైడ్ చేశానా దైవజనుడిగా అని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఈ రోజంతా ఏం చేశాడో మననం చేసుకునేవారంట భక్త్ సింగ్ గారు. అందుకే ఆయన గొప్ప ప్రవక్త అయ్యారు, గొప్ప దైవజనులయ్యారు. పదివేల సంఘాలు కట్టే అంతటి శ్రేష్ఠుడైన దైవజనుడయ్యారు. మనం ఏం చేద్దామో తెలుసా? ఒక మంచి తీర్మానంలోనికి రండి. దేవా, ఈరోజు ఏమేం పనులు చేశాను యేసయ్య కొరకు, ఎదుటి వ్యక్తి కొరకు, నా కుటుంబం కొరకు చేసే ప్రతి పని శ్రద్ధగా చేయాలి, మంచి పనులు మాత్రమే చేయాలి. అప్పుడు దేవుణ్ణి స్తుతించగలం, అప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెప్పగలం. నడిచే నడత మంచి నడత అయ్యి ఉండాలి. అనవసరమైన పిచ్చి ఎస్ఎంఎస్లు పంపించే బదులు చక్కని దేవుని వాక్యాన్ని పంపించవచ్చుగా. ఎన్నో shorts మనకున్నాయి, వాటిని పంపించవచ్చుగా అనేకులకి. హాయ్, బాగున్నావా, తిన్నావారా, నాకు ఈరోజు సెలవురా, నువ్వు వస్తావా, అక్కడికి వెళ్దాంరా అని అనే బదులు, ఈరోజు సెలవురా, నువ్వు వస్తావా, నీకోసం నేను ప్రార్థన చేస్తాను, నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదరా, ఇంట్లో కొంచెం సమస్య ఉంది కదా, రా నేను ప్రార్థన చేస్తాను రా, మన ఇద్దరం ఎక్కడ కలుద్దాం, ఎక్కడ ప్రార్థన చేసుకుందాం అనేటట్టు. ఇవన్నీ మనం పాటించుదుము గాక.